బాగా మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే, మనకు మచ్చలేని నాయకుడు కావాలి, అవినీతి లేని నాయకుడు కావాలి. ఇవాళ ప్రపంచం మొత్తం తిరిగి చూస్తుంది ఎవరి దిక్కు అంటే నరేంద్ర మోడీ గారి దిక్కు తిరిగి చూస్తుంది. ఇప్పటికీ 28 సంవత్సరాల నుండి ఆయన పరిపాలన ఉన్నాడు. 20 సంవత్సరాలు ఏకధాటిగా గుజరాత్లో పరిపాలన ఉన్నాడు. ఇప్పుడు 8 సంవత్సరాల నుండి భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఆయనకు ఉన్నటువంటి కుటుంబంలో ఒక్కరికి కూడా ఆయన లబ్ధి చేకూర్చిన విషయం లేదు. కేవలం ప్రజల గురించే పోరాటం చేస్తూ ప్రజల గురించే సంక్షేమ పథకాలను తీసుకొస్తున్నటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ భారతీయ జనతా పార్టీలో ఈరోజు మీ దగ్గరికి, ప్రజల దగ్గరికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ హామీలైతే ఇచ్చి, ఏ హామీలు ఇచ్చి మనల్ని మోసం చేసిందో, ఏ హామీల ద్వారా మనం నట్టేట ముంచుతుందో, ఏ హామీల ఉచిత పథకాల పేరు మీద మనల్ని ఏదైతే భ్రమణలో ఉంచుతుందో అవన్నీ మీకు పటాపంచాలు కావాలి, మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. కానీ నిజంగా ఇక్కడికి వచ్చినాక చూస్తే నేను ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూర్చున్న మీ అందరూ చూస్తే మీరే అందరు సమస్యలు ఉన్నారు. మీకు ఈ పాటికి అర్థమైపోతుంది రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా మిమ్మల్ని నమ్మించి ఏ రకంగా నట్టేట ముంచుతుందో. చూసుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడ ఒక వికలాంగురాలు అయి ఉండి ఆ అమ్మాయి పింఛన్ గురించి పెట్టుకుంటే కూడా పింఛన్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో మనం ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన ఉన్నామో అర్థమైపోతుంది.
సార్ పక్క కవర్ చేయి.
ప్రధానంగా చెప్పాలంటే అమ్మా, నరేంద్ర మోడీ గారి సంకల్పంతో ఇప్పటి వరకు దాదాపు 2,40,000 మందికి ఇల్లు కట్టియాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు పంపించడం జరిగింది. ఆయన ఇచ్చిన డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుండి వస్తే ఈ దొరగారు చెప్పేది ఏంటంటే డబుల్ బెడ్రూమ్ల పేరు మీద మేము మీకు ఇస్తున్నాం అని చెప్పి పోనీ ఆ పనైనా మా పైసలు తీసుకొని వాళ్ళ పేరు మీదైనా మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు అంటే ఊరికి ఒకటి కట్టి, ఊరికి రెండు కట్టి ఇక తన్నుగా దావురు అని చెప్పి మన మధ్యలో చిచ్చు పెడుతుంది. మీరు వాస్తవాలు గ్రహించుకోవాలి. ఇవాళ మేము ఇక్కడికి వచ్చి చెప్పడానికి కూడా రాజకీయం చేయడానికి ఇక్కడ వచ్చి చెప్పట్లేదు. ప్రజలలో వాస్తవాలు తెలియజేయాలి, మీకున్నటువంటి భ్రమలు ఏవైతున్నాయో తొలగింపజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. అమ్మ ఒక్క మాట, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకున్నటువంటి పథకాలలో కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి ఎన్ని పైసలు వస్తున్నాయి, ఏ రకమైన మా పథకాలు మీ ముందరకు వస్తున్నాయో కొన్ని విషయాలు చెప్తాము. మరుగుదొడ్లు ఇక్కడైతే మీ అందరికీ తెలుసు. మరుగుదొడ్ల విషయంలో కేవలం అదంతా కేంద్ర ప్రభుత్వం యొక్క పథకమే, కానీ పేరు పెట్టుకుంది రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ పథకం అని. కరోనా సమయంలో ప్రపంచ వ్యాప్తంగా కూడా అన్ని దేశాలు కొట్టుమిట్టాడుతుంటే నా పేద ప్రజలు, నా వాళ్ళు ఇబ్బంది పడద్దని చెప్పి ఇంటికి ప్రతి కుటుంబానికి 5 కిలోలు చొప్పున, ప్రతి మనిషికి 5 కిలోలు చొప్పున ఉచిత బియ్యం ప్రధానమంత్రిగా ప్రవేశపెట్టి ఇప్పటికి కూడా అది కంటిన్యూ చేస్తున్నా కూడా దాన్ని కూడా దిగజార్చే ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం.
రూపాయి కిలో బియ్యంలో కూడా 29 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వెచ్చిస్తే కేవలం 1 రూపాయి రాష్ట్ర ప్రభుత్వం, 2 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పెడితే దానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకం కింద చెప్పుకోవడం. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయమ్మా. ఇవాళ వైకుంఠ ధామాలు కావచ్చు, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి సీసీ రోడ్లే కావచ్చు, వీధి దీపాలే కావచ్చు, స్ట్రీట్ వెండర్స్కు ముద్రా లోన్ పేరు మీద వచ్చినటువంటి స్ట్రీట్ వెండర్స్కి ఇచ్చేటువంటి లోన్లు కావచ్చు, ప్రతిదీ ఈరోజు వస్తుంది కేంద్ర ప్రభుత్వం నుండి. కానీ ఈ దొర చెప్పేది నేను చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కనీసం ఇప్పటికైనా మనం తేరుకొని నిజాయితీ ఉండే పార్టీని ఆదరించుకుందాం, అన్యాయాలు అక్రమాలు చేయకుండా ఉన్నటువంటి పార్టీని ఆదరించుకుందామని ఈరోజు ప్రతి గల్లీకి రావడం, స్ట్రీట్ కార్నర్ మీటింగ్ అంటేనే మీ దగ్గరకు వచ్చి మీ గల్లీలో కూర్చొని మీతో పాటు కూర్చొని మీ సమస్యలను తెలుసుకొని ఆ సమస్యల మీద మళ్ళీ మీ భవిష్యత్తులో మీ పరంగా ఏ రకంగా పోరాటం చేయాలన్న ఒక సంకల్పంతోనే ఈ స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చినాక అర్థమైన అంశం ఏంటంటే ప్రతి ఇంటికి సమస్య ఉంది, ప్రతి ఇంట్లో కూడా ఒక బాధపడే వ్యక్తి ఉన్నాడు. ఆర్థికంగా బాధపడుతున్నాం, శారీరకంగా బాధపడుతున్నాం, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలతో కూడా బాధపడుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా దయచేసి మీరు ఈ సమస్యలను మీలో మీరు ఉంచుకోవడం కాకుండా ప్రతి ఇంటి దగ్గర ఒక నలుగురు ఐదుగురు మీరు కూర్చొని చర్చించుకోరు. ఇవాళ నిజంగా నిజాయితీగా పనిచేస్తున్న ప్రభుత్వాలు ఏంది, మన దగ్గరికి వచ్చి సమస్యలు తెలుసుకున్న ప్రభుత్వాలు ఏంది, మన మీద అరాచకం చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఏందో మీరు ఒకసారి చర్చించుకోండి. ఆ